నమస్కారం ఈరోజు ఇప్పుడు ఈ వంటౌన్లో పోలీసు ప్రెస్ మీట్ వచ్చేసి మన థర్టీ పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ గురించి మన జిల్లా ఎస్పీ గారు శ్రీపీ క్యాజబాబు గారి ఆదర్శాల మేరకు ప్రతి నెల కూడా ఈ థర్టీ పోలీస్ యాక్ట్ అనేది మేము డిఎస్పీలకు పవర్ ఉంటుంది ఈ సభలు కానీ సమావేశాలు కానీ ర్యాలీలు కానీ ఊరేగింపులు కానీ నిరసన ప్రదర్శనలు ఏమున్నా కూడా ముందస్తు అనుమతి నాతో తీసుకోవాలి అందులో మైక్ ఉపయోగిస్తే మైక్ పర్మిషను తీసుకోవాలి ఆ మైక్ పర్మిషన్కు చలానా కూడా మన ట్రెజరీలో చలానా పే చేసి కూడా నా దగ్గరికి రావాల్సి ఉంటుంది ఇది ప్రతి నెల కూడా ఇది ఒక థర్టీ డేస్ వన్ మంత్ మేము ప్రొసీడింగ్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది కాబట్టి లాస్ట్ ఈ మంత్ది ట్వంటీ నైన్త్కి నేను అయిపోయింది నిన్నటి నుంచి మళ్ళీ ఈ చిత్తూరు నా పోలీస్ చిత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో అంటే ఈ పద్నాలుగు పోలీస్ స్టేషన్ కల్లూరు మండలము పులిచెర్ల మండలము తర్వాత రుంపిచెర్ల మండలము తర్వాత పూతలపట్ మండలము ఐరాల మండలము బంగారు పోలీస్ స్టేషన్ మన కాడిపాక పోలీస్ స్టేషన్ పరిధి తమణంపల్లి చిత్తూరు టౌన్ అన్ని పోలీస్ స్టేషన్లు తర్వాత గంగాధర్ నెల్లూరు తర్వాత పెనుమూరు ఇక్కడ ఎక్కడైనా సరే రాజకీయ పార్టీల సమావేశాలు కానీ ఊరేగింపులు కానీ నిరసన ప్రదర్శనలు కానీ ఏ ర్యాలీలు కానీ ఏ ఉన్నా నా ముందస్తు అనుమతి తీసుకొని చేయవలసి ఉంటుంది ఇవే కాక ఏవైనా సరే మిగతావి ఉంటే చాలా ఒక్క ఫిమూరల్ ప్రిమినల్ ప్రొసెస్ ఒకటే ఎగ్జెన్సర్ పెన్నీళ్ళు కానీ ప్రిమినల్ ప్రొసెస్ ఒకటి అవసరం లేదు అన్నిటికీ పార్టీ ప్రచారం అదే కదా ముఖ్యంగా పార్టీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ గురించి పార్టీ ప్రచారం ర్యాలీ ఊరేగింపు సభలు సమావేశాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి అవి కాకుండా నిరసన ప్రదర్శనలు ఏపీ ఎన్జిఓస్ అని లేకపోతే ఇంకా చాలా వరకు ఉంటాయి కదా గవర్నమెంట్ మీద ఉద్యోగస్తులు కానీ సంఘాలు కానీ అదరు అఫిలియేటెడ్ పార్టీలు రాజకీయ పార్టీ ఏదైనా కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా నా ముందస్తు సమాచారం నాకు ముందస్తు అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఈ థర్టీ పోలీస్ యాక్ట్ ఉల్లంఘిస్తే ఏమవుతుంది అనేది ఒక క్లాస్ థర్టీ పోలీస్ యాక్ట్స్ని ఉల్లంఘిస్తే కదా సెక్షన్ వన్ ఎయిటీ ఎయిట్ చట్టం మేరకు చేయవలసిన విధులు నా యొక్క అధికారిక ఉత్తర్వులు ఉల్లంఘో సెక్షన్ వన్ ఎయిటీ ఎయిట్ ఐపీసీ కింద వాళ్ళు నేరఫ్లో అవుతారు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసి చేసి వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడం జరుగుతుంది కాబట్టి మేము అందరికీ అన్ని రాజకీయ నాయకుల అన్ని రాజకీయ పార్టీలకు వివిధ సంఘాలకు తర్వాత ఉద్యోగ సంఘాలు కానీ కార్మిక సంఘాలు కానీ ఇతర ఏ సంఘాలైనా సరే ఈ నెల అంతా కూడా అంటే ఈ ఒకటో తేదీ నుంచి చివరి ఈ మంత్ థర్టీ వరకు కూడా మీరు ఏదైనా ప్రదర్శనలు కానీ ఊరేగింపులు కానీ చట్ట సభ సభలు కానీ సమావేశాలు కానీ చేయాలనుకుంటే మీరు ముందస్తు అనుమతి పెడితే నేను మా ఉన్నతాధికారులతో సంప్రదించి మీకు పర్మిషన్ నేను గ్రాంట్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ